హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరంతా బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ వీడియో ప్రత్యేకంగా చేస్తున్నాను. ఇది చేయటానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇది గిరిజన ప్రాంతం, గిరిజన ఆదివాసీలు నివసించే ప్రాంతం, ప్రకృతికి అడవి తల్లికి దగ్గరగా ఉండే ప్రాంతం. ఈ ప్రాంతంలో అనేక గిరిజన గ్రామాలు ఉన్నాయండి. ఆ గిరిజన గ్రామాల గురించి, అక్కడ లభ్యమయ్యే కొన్ని అటవీ సంపదల గురించి తెలుసుకుని అవి మన వ్యూవర్స్ అందరికీ కూడా అందించాలనే ఒక చిన్న ప్రయత్నమే ఈ సాహసం. చిన్న సాహసమేనండి. ఎందుకంటే ఏజెన్సీలో ఈ గిరిజన గ్రామం తుప్పలు, డొంకలు ఇవన్నీ దాటి కాలినడకన ఒక నిర్జన ప్రదేశానికి వెళ్తున్నామండి. చూడండి చూడండి ఎలా దూరి వెళ్తున్నామో. అక్కడికి వెళ్ళిన తర్వాత, ఎందుకంటే అడవి అంటే ముఖ్యంగా మా అడవి వన్యప్రాణులతో సహజీవనం చేసే ప్రాంతం అన్నమాట. వాటికి ఆలవాలమైన ప్రాంతం. వాటి మధ్యలోనే గిరిజనులు సహజీవనం చేస్తుంటారు. మరి వాళ్ళు ఏంటంటే చేతిలో గొడ్డలి లేదా కత్తి, పలుగు, పార, బురిగి ఇలాంటివన్నీ పట్టుకుని వాళ్ళు సమీపంలో ఉండే అటవీ ప్రాంతానికి, గుడికి వెళ్ళి పనులు చేస్తుంటారు అన్నమాట. అది మరి అటువంటి ప్రాంతానికి మనం వెళ్ళడం అంటే చిన్న సాహసమే కదండి. అది మన వ్యూవర్స్ కోసం చేస్తున్నాను. అటువంటి ప్రాంతంలో ప్రస్తుతం మనం ఉన్నాం. మరి సాయంత్రం కావడంతో అక్కడి ఉపాధ్యాయులు, టీచర్ కూడా మనతో ఫాలో అయ్యారు. అక్కడ ఉండే ఒక మహిళా ప్రతినిధి శాంతి, అలాగే ఒక గిరిజన రైతు కూడా మనకి సహాయం అందించారు. వారంతా కలిసి మనం అక్కడికి వెళ్ళడం జరిగింది. చాలామంది మొక్కల ప్రేమికులు అడుగుతున్న ఆగాకర, అలాగే మరి కొండ ఉత్పత్తుల్ని మీకు చూపించడానికే ఇక్కడికి రావటం జరిగింది. స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే వర్షాకాలంలోనే ఆగాకర అనేది అవుతుంది. అది చూపిద్దామని అసలు ఈ ప్రయత్నం. అందుకోసం ఇక్కడ ఒక మహిళా సంఘ ప్రతినిధి చెప్పాం మనం. ఆవిడకి ఆ ఫామ్లో ఆవిడ కూడా వేయడం జరిగింది. వారికి చెప్పడం జరిగింది. దాంతో మనకు వాళ్ళు చెప్పారు. అందులో భాగంగానే ఈరోజు మనం ఇక్కడికి వచ్చాం. మీకు ఆ ఆగాకర పాదుని అలాగే అక్కడ కాయల్ని మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇదిగోండి, అక్కడ రైతు అదంతా కూడా శుభ్రం చేసి ఒక ఆగాకర మొక్కని దుంపతో సహా తీయడం జరిగింది. ఈ ఆగాకర దుంపతో ఉన్న మొక్క ఈ ఊరు వచ్చాం. ఇక్కడ వాళ్ళు ఇది ఇవ్వడం జరిగింది. మనం ఆల్రెడీ విజయనగరంలో మనకి మహిసౌజి వాళ్ళు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది ఆ దుంపలు. కానీ ఈరోజు మొక్కతో దుంప మనం తీసుకోవడం జరిగింది. అదిగోండి, ఒక్కసారి ఆ ఆగాకర దుంప చూడండి ఎంత సైజులో ఉందో. అక్కడి నుంచి కూడా మేము అదిగో అలా పాదునంతా కూడా తీయటం జరిగింది. ఆ పాదు చూడండి ఒకసారి. ఇప్పుడు ఈ కాపు వచ్చిన తర్వాత మళ్ళీ చచ్చిపోద్దా? ఇది మాడిపోద్ది.
చచ్చిపోద్ది. అప్పుడు మళ్ళీ ఇంకా వర్ష నీరు కోసం.
ఇది ఈ వర్షాకాలంలోనే కాపు వస్తుందండి. ఇంకా చిన్న చిన్న పిందులు అయ్యాయి ఇక్కడ చూపిస్తున్నాను. దుంపని అలాగే పాదును ఒకసారి చూడండి. చాలామంది వ్యూవర్స్ పాదు ఇంకొంతవరకు చూడలేదని చెప్పారు. కాబట్టి ఆ పాదంతా అలా చూడండి ఒకసారి. మీకు కాయలు కూడా చూపిస్తాను. దుంపని చూశారు కదా, ఒకసారి అలా పాదు అది చిన్న చిన్న అక్కడ వాళ్ళు కంపలతో చిన్న పందిరిలా వేస్తారండి. ఆ పందిరంతా కూడా పాకుతుంది. అదిగోండి కాయ చూడండి ఒకసారి. అదిగోండి కాయ క్లోజప్లో చూపించడం జరుగుతుంది. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి ఒకసారి ఆ కాయని చూడండి. అదండి కాయ.
ఇంకా చిన్నవి అయ్యాయండి. ఈ విధంగా చిన్న చిన్న సైజులో అవి అవ్వడం జరిగింది. మీకు ఇంక మళ్ళీ చూపిస్తాను ఇంకా.
ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు, మనం ఆగాకర దుంప చూసాము. ఆ దుంప నుంచి మొక్క ఈ విధంగా వచ్చింది. ఒకసారి ఇక్కడ కాయలు కూడా అవుతున్నాయి. దగ్గర నుంచి క్లోజప్ నుంచి చూస్తారు చూడండి ఒకసారి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి, ఇది ఇలా చూడండి, అలాగే చూడండి, పెద్ద సైజ్ అయింది ఇది. ఇది ఏ ఏజెన్సీలో, గుమ్మలక్ష్మీపురం ఏజెన్సీలో కొండల మీద చాలా ఎక్కువగా అవుతుందండి. మరి కొద్ది రోజుల్లో ఎక్కువగా వస్తాయి. స్టార్టింగ్లో కిలో 200 రూపాయలు ఇలా ఉంటుంది. తర్వాత అలాగది డౌన్ అవుతుంది ఎప్పుడు కూడా. ఇది చూడండి, ఇంకా ఇక్కడ. Okay, okay.
ఇదిగోండి, ఈ మొక్క అయితే చాలా గుబురుగా మొత్తం అల్లుకుంది, కానీ పిందెలు మాత్రం చిన్నవే. మరొక 1 వీక్ తర్వాత 15 డేస్లో ఈ మొత్తం అన్నీ కూడా కాయలు బాగా అవుతాయని చెప్పి ఆ రైతు చెప్పడం జరిగింది. అది మీకు క్లోజప్లో చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇదంతా కూడా అల్లేసిందండి బాగానే. ఏజెన్సీలోని కొండల ప్రాంతాల్లో ఇది బాగా అవుతుందండి. మరి నేదొండ కూడా కొంతమంది అడిగారు, నేదొండ కోసం కూడా ప్రయత్నం చేశాను. అది ఇక్కడికి చాలా దూరంలో ఉంది. అది నెక్స్ట్ టైం అందించగలను. ఎందుకంటే ఇక్కడి నుంచి 3 కిలోమీటర్స్ కాలినడకన వెళ్తే అక్కడ కొండపైన నేదొండ ఉందని చెప్పడం జరిగింది. మరోసారి దాన్ని అక్కడ వెళ్ళి ఆ ప్రయత్నం
కొండ మిరప చూసారు ఎప్పుడైనా? ఇక్కడ కొండ మిరప కూడా ఉంది. అలా చూస్తాను చూడండి. ఆ మొక్కకి ఎంత ఎక్కువగా అయ్యాయో చూడండి. చాలా కారంగా ఉంటుంది ఇది. ఇక్కడ వాళ్ళు వేయడం జరిగింది. నిండా ఉన్నాయండి కాయలు, చూసుకోండి ఒకసారి. ఒక్క చెట్టుకి ఎన్ని ఉన్నాయో చూడండి. చాలా పెద్ద చెట్టు ఇది, చూపిస్తున్నాను మీకు. ఏది?
ఈ మిరప సన్నగా ఉంటుందండి, కానీ చాలా కారంగా ఉంటుందని అక్కడ ఆదివాసీ మహిళలు చెప్పడం జరిగింది. ఒకసారి చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా నిండా అయ్యాయండి. చూడండి, అవి ఎరుపుగా ఎంత బాగుందో చూడండి ఒకసారి. ఇది కొండ మిరప, వాళ్ళంతా కూడా ఈ విధంగా వేసుకుంటారు అక్కడ కొండల ప్రాంతాల్లో.
ఇక్కడ చీలగడ దుంప. ఆ దుంప మనం చూసుంటాం కానీ ఆ మొక్కని మనం చూడలేము. ఆ మొక్క తాలూకు ఆకండి ఇది, కిందన ఉంటుంది దుంప. ఇదిగోండి ఆ దుంప, ఆ మొక్కని మీకు చూపిస్తున్నాను ఇప్పుడు నేను. ఎక్కువగా ఇది అయిన తర్వాత సంతకు తెచ్చి అమ్ముతారు చాలామంది. ఆ మొక్క కూడా చూపిస్తున్నాను మీకు. ఇది పాకుడు మొక్క. ఇలా చెట్లకి అలాగే వాటికి ఇది పాకిరి ఆ విధంగా కింద దుంప. ఇది మీకు తెలుసు పసుపు, పసుపు అండి. ఇది చాలా బాగా నీడలో వేసుకుంటారు వీళ్ళు. కొండ పసుపు అండి ఇది, నీడలో వేసుకుంటారు. చాలా బాగుంటుంది. దీని పర్సంటేజ్ కూడా పసుపు చాలా పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ. అది మీకు ఇక్కడ చూపిస్తున్నాను నేను. ఫ్రెండ్స్, ఈ చెట్టు ఎప్పుడైనా చూసారా? చూసి ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇది ఏజెన్సీలో చాలా ప్రసిద్ధి చెందిన చెట్టు. దీన్ని ఎక్కువగా కళ్ళు కోసం వాడతారు, జీలుగు కళ్ళు అంటారు దీన్ని. ఇది అలా పైకి చూపించాం, అలా పైకి ఎలా ఉంటుంది ఒకసారి చూడండి జీలుగు చెట్టు. ఇది మరి ఇంకా పెరగాలి, ఇంకా పెరిగిన తర్వాత దానికి అక్కడ చిన్న గంటు పెట్టి వాళ్ళొక అక్కడ కుండ కట్టి ఆ చుక్క చుక్క దానిలో కారుతుంది. ఆ జీలుగుని వాళ్ళు తీసి వాళ్ళు యూజ్ చేస్తారు. అంటే కమ్మగా ఉంటుంది, బాగుంటుంది, అలాగే చిన్న మత్తును కూడా ఇస్తుంది. ఇది ఎక్కువగా గిరిజన ప్రాంతాల్లో ఈ జీలుగు చెట్లనే ఉంటాయి.
ఫ్రెష్ది తీసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిదని వారు భావిస్తారు. ఎక్కువగా ఫంక్షన్స్కి వాడతారు.
ఫ్రెండ్స్, మరో తోటకు వచ్చాం. ఇక్కడ మీకు పైనాపిల్ కొన్ని తీసేశారు, కానీ కొన్ని ఉన్నాయి, అవి చూపిద్దామని ఈ తోటలోకి వచ్చాం. ఈవిడ శాంతి గారిని మండగ్రామం మహిళా సంఘం ప్రతినిధి. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఆర్గానిక్లో మొత్తం అంతా కూడా న్యాచురల్గా మొత్తం పంటలన్నీ పండిస్తారు. ఆవిడే మనకి ఈరోజు ఈ ఫోన్ చేసి రప్పించారు. మీకు అవి చూపించడానికి ఇక్కడికి వచ్చాం. ఒకసారి పైనాపిల్ చూద్దాం.
ఆ ప్రదేశం అంతా కొద్దిగా జూబుగా ఉందండి. ఏవైనా స్నేక్స్ ఉంటే వచ్చేమో అన్న అనుమానం కూడా కలిగింది. అయినా సరే సాహసం చేసి లోపలికి వెళ్ళడం జరిగింది. ఈ పైనాపిల్ కూడా నీడలో వేస్తారు, తుప్పల పక్కన వాళ్ళు వేసుకుంటారు. ఎందుకంటే ఒక ఫెన్సింగ్లో అవుతుందని చెప్పి భావించి వాళ్ళు ఆ విధంగా వేస్తారు. కాబట్టి చాలా జూబుగా ఉందండి ఆ ప్రాంతం. అయినా వెళ్ళాం, ఒకసారి మీకు చూపిస్తానని ఎలా ఉందో.
ఇంక పండు అవ్వలేదు,
ఇదిగోండి, ఈ గుడ్లోకి వచ్చాం. ఇక్కడ పైనాపిల్ చూడండి
ఇంకా పక్వ దశకు రాలేదు.
ఎలా అయిందో. కంప్లీట్గా ఇది న్యాచురల్గా పండించిన పంట. ఇది ఎటువంటి వీళ్ళు ఎరువులు కూడా వాడరు, గుడ్డిలోనే పండిస్తారు.
ఎరువులు
ఇదిగో చూడండి, ఇక్కడ
అది
ఇది పండు
చూపిస్తున్నాం.
పసుపు ఉంది మేషారు, అది
ఇలా
ఇది
తీయండి.
ఇటు మేస్తారు.
పండు అండి, ఇది
అది ఇప్పుడు
ఎత్తండి
పండు. ఇది
కోసి ఇవ్వచ్చు. కోసి ఇచ్చే బాబా, ఆ మేసరికి ఇచ్చే కోసి.
ఎత్తండి, ఇలా పట్టండి, పర్లేదు.
పండు వద్దు, వద్దు, వద్దు. ఇది పండు. ఇదిగోండి, ఇక్కడ కూడా ఒక కాయ ఉంది. క్లోజప్లో చూపించు. ఇది చూడండి,
ఆ మొక్క తీయండి మేసరు.
ఇదొకటి, ఇదొకటి, ఇక్కడ ఒకటి, అలా అక్కడ ఒకటి ఉంది చూడు, దాని పక్కన
ఈ వెల్లకాయలు అల్లవుగా.
మళ్ళీ అక్కడ ఒకటి ఉంది.
ఇలా పెద్ద చెట్లు అయితే రెండేసి అవుతాయి కదా బాబా.
మొక్కకి ఒకటే అవుతుందండి పైనాపిల్. రెండు కొమ్మలుగా వస్తే మాత్రం రెండు అవుతాయి అని వాళ్ళు చెప్పడం జరిగింది.
ఇబ్బంది పెట్టాం.
ఇది పైనాపిల్ పండాక దాన్ని కట్ చేస్తారు.
నీడలోనే పెరుగుతుంది, జూబుగా అవుతుందండి.
ఆ కట్ చేసిన తర్వాత దానిపైనుండే ఆ ఏదైతే గుత్తుందో దాన్నే మళ్ళీ వాళ్ళు పైనాపిల్గా ఉడుచుకుంటారు. అదే విత్తనం కింద వాళ్ళకు ఉపయోగపడుతుంది.
ఓకే, ఇది కూడా చూడండి, దీని ఆకు ఇది కూడా తీగజాతి చెందింది. ముఖ్యంగా ఏంటంటే ఏజెన్సీలో ఎక్కువగా అవుతుంది. పెండలం అంటారు దీన్ని. ఇది ఇలా పాకుతుంది, పెద్దదైన తర్వాత
సేమ్ పెండలం అంత సేమ్ పెండలం.
సేమ్ పెండలం, సేమ్ పెండలం, సేమ్ పెండలం మనం చూసాం, సంతల్లో కూడా తెచ్చి అమ్ముతారు. దీని తాలూకా మొదలనేది ఉంటుంది అక్కడ,
అది సిరగడి, అది సిరగడి.
అక్కడ ఉంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది న్యాచురల్గా పండించిన పంట. ఇది కూడా మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇది ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. ఇది
ఈ దుబ్బ కూడా సంతలో మంచి గిరాకీ ఉందండి. ఇకపోతే వెనక్కి చూస్తే కొద్దిగా లోతు ప్రాంతంలో వాళ్ళు సారాకు వేసుకోవడం జరిగిందండి. ఆ సారాకు అది కూడా చూపిస్తున్నాను చూడండి, చాలా ఎక్కువగా.
ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది మీకు.
చాలామంది గిరిజన రైతులు ఈ విధంగా వేసుకుంటారండి సారాకు. ఆయన చెప్తున్న మాటలు ఏంటంటే, ఆ రైతు ఒక్కొక్కసారి ఆ మొక్క నుంచి 2 కేజీల వరకు దుంపలు వస్తాయటండి. అంత బాగా కూడా కాస్తుందంట అక్కడ.
ఫ్రెండ్స్, ఈరోజు మనం చూపిస్తుంది ఏంటంటే సారాకు అంటారు. సారాకేనా?
సారి దుంప.
కిందన ఆ సారి దుంపలు ఉంటాయి. ఆ సారి దుంపలతో మమ్మల్ని కూర చేస్తారు. అలాగే సారాకుతో కూడా పులుసు చేస్తారు, చారు చేస్తారు, అలాగే బజ్జీ కూడా చేస్తారు.
సారు చేస్తారు. బజ్జీ.
బజ్జీ కూడా చేస్తారు. అది మీకు ఆల్రెడీ నేను తీశాను, మీకు చూపిస్తాను మొత్తం అంతా కూడా. ఇది సంతలకు తీసుకొచ్చి సంతల్లో కూడా అమ్ముతుంటారు ఇది, ఈ సారా పిలకల్ని. మళ్ళీ ఇది అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అవుతుంటుంది.
ఎరువు వేయకుంటే
ఎరువు వేయకుండానే వస్తుంది అనమాట అది.
ఈ సారి దుంపలు అనేవి వాళ్ళకి ప్రతి సంవత్సరం కూడా కొంత ఆదాయాన్ని కూడా ఇస్తాయి. ఎందుకంటే చాలా ఎక్కువ మోతాదులో అవుతాయి. అవన్నీ కూడా వాళ్ళు తవ్వి తీసి సంతలకు తీసుకువెళ్ళి అమ్ముతుంటారండి. అలాగే ఇళ్ళకు కూడా ఉపయోగించుకుంటారు. ఇది ఆహారం పరంగా చాలా మంచిది. అలాగే మంచి పోషక విలువలు ఉన్న దుంప ఇది. ఏ కల్తీ లేని దుంప కాబట్టి దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. సంతల్లో కూడా దీనికి మంచి డిమాండ్ కూడా ఉంది. మైదాన ప్రాంతాల నుంచి కూడా దీన్ని కొంటుంటారండి.
ఉంటారు, గుడ్డిల్లో కూడా వేసుకుంటారు. ఆ సారాకు క్రిందన ఈ దుంప ఉంటుంది. దీన్ని సారి దుంప అంటారు. అంతేనమ్మా? సారి దుంప అంటారు.
పట్టుకోండి మేస్టర్, మన ఫామ్లో వేస్తారా?
వద్దాం.
వేయండి ఒక అంచుకి.
మా గిరిజన ప్రాంతం గురించి కొన్ని ముఖ్య విషయాలు మీకు అందించాను అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో ఆసాంతం చూడండి. మీకు లైక్ అయితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మా కంటెంట్ కోసం ఎప్పటికప్పుడు మా వీడియోను చూస్తూ ఉండండి. ఈ వీడియోపై మీ కామెంట్స్ తెలియజేయండి. Okay friends.